హాయ్ అండి, అందరికీ నమస్కారం. I'm Anitha Pathipati. అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఇదైతే అమ్మ వాళ్ళు వచ్చిన తర్వాత నెక్స్ట్ డే అండి, ఆదివారం అనమాట. ఆ రోజు మార్నింగ్ నేను కొంచెం ఎర్లీగానే లేస్తున్నాను. 6కి ఆ టైం వరకు కూడా లేచేస్తున్నాం అనమాట. ఇంట్లో ఎవరైనా ఉన్నారనుకోండి అస్సలు నాకు నిద్ర పట్టదు. అమ్మ వాళ్ళు వస్తే రెస్ట్ తీసుకుందాం అనుకుంటాను, కానీ ఉన్న కొంచెం టైం వాళ్ళతో ఉండాలి. అండ్ అమ్మ రాక రాక వస్తుంది కదా, ఇంకా నేను పడుకున్నాను అనుకోండి ఇంట్లో అన్ని పనులు తనకి తెలియదు కదా. సో ఇంకా ఆ ఉద్దేశంతో ఏంటంటే ఇంకా నేనైతే పడుకోకుండా, నిద్ర పట్టదు ఒకవేళ పడుకున్నా కానీ ఇవే ఆలోచనలు వస్తూ ఉంటాయి. ఇంకా అందుకని పడుకోలేదనమాట. మార్నింగ్ 6కి ఆ టైంలో అమ్మ వాళ్ళతో పాటు నేను కూడా లేచేస్తూ ఉంటాను. లేచిన తర్వాత చూసినట్లయితే ఇక్కడ అంతా కూడా ఇంతకు ముందు అంతా గడ్డి మొలిచేస్తుంది కదండి.
అండ్ ఫ్రంట్‌లో మీరు
సో దాన్ని అంతా కూడా నీట్గా తీసేసి ఇంకా అంతా కూడా తవ్వి వాటర్ పట్టేశారనమాట నాన్న మార్నింగ్ లేచేసరికి. అంటే నేను ఇంక ఇంట్లో పనులు చేసుకుని బయటికి వెళ్ళేలోపు ఈ పని అంతా కూడా జరిగిపోయింది. సో దాని తర్వాత వచ్చేసి నిన్నటి నుంచే స్టార్ట్ చేశారు. కాకపోతే నేను దానికి అంటే సాటర్డే రోజు నేను ఎక్కువ షూట్ చేయలేదు. సో ఇంక ఈరోజు వచ్చేసి మార్నింగ్ లేచేసరికి ఇదంతా కూడా కంప్లీట్ చేసేసారనమాట. అండ్ ఇక్కడ మనకి గొర్రెలు అవి వస్తున్నాయని చెప్పాను కదండి, కొంచెం సపోర్ట్గా ఉంటుందని చెప్పేసి ఇక్కడ కొంచెం ఏంటంటే కంచెలాగా వేయించామన్నమాట. యాక్చువల్గా ఏదైనా తీసుకొచ్చి వేద్దాం అనుకున్నాం, కానీ అక్కడ ఏంటంటే కరెక్ట్గా ప్రాపర్గా లేదు. అండ్ ఇంకొక విషయం ఏంటి అంటే అది చెప్పాను కదా, సో మన ల్యాండ్ అనేది కాదు అనుకుంటా నాకు తెలిసి, రోడ్డు ఎంతవరకు అయితే ఉందో అంతవరకే. ఇంకా అందుకని చెప్పి మళ్ళీ ఏదేదో చేసామనుకోండి, వాళ్ళు మళ్ళీ వాళ్ళ దగ్గర మేము చేసామనుకుంటారేమో అని చెప్పేసి జస్ట్ టెంపరీగా అక్కడ కొంచెం అయితే పాతవి మనవి డోర్స్ ఉన్నాయన్నమాట, అవన్నీ పెట్టించాము. నెక్స్ట్ వ్లాగ్లో నేను క్లియర్గా చూపిస్తానులేండి ఏమేమి చేంజ్ చేసాము ఏంటి అని. ఇది వచ్చేసి ఆదివారం రోజు సింపుల్గా షూట్ చేశాను. అండ్ ఇది మీలో ఎంతమందికి గుర్తుంది? మీలో కూడా కొంతమంది 2-3 సార్లు అన్నారు. నాకు కూడా చూశాను కానీ ఆ టైం వచ్చేసరికి గుర్తు రాలేదండి. రీసెంట్గా కూడా ఒకరు కామెంట్ పెట్టారనమాట, అక్క ఇలా చేయండి కుక్కలు ఇబ్బంది పెట్టవు అని చెప్పేసి. చాలా ఇబ్బంది పెట్టేస్తున్నాండి దగ్గర దగ్గర 2 మంత్స్ నుంచి. సో అందుకని ఇంకా గుర్తొచ్చి మార్నింగ్ లేచి వాటర్ అయితే ఫిల్ చేసి పెట్టానమాట. సో చూడాలి అంటే కుక్కలు అలాంటివి పాస్ పోస్తున్న టాయిలెట్ ఇలాంటివి ఉంటాయి కదా, అలాంటివి చేస్తూ ఉంటే మనం బాటిల్లో వాటర్ పోసి పెట్టాము అంటే, అంటే కలర్ నార్మల్ food కలర్ ఉంటుంది కదా, అది వేసి వాటర్ పోసి పెట్టాము అంటే అవి ఆ దరిదాపుల్లో రావు అని చెప్పేసి విన్నాను. అంటే రావు అంటే వస్తాయండి, కాకపోతే పాస్ పోయడం కానీ టూకి వెళ్ళడం కానీ అవి చేయవన్నమాట.
నాకు తెలుసు.
సో ఈ వీడియో చాలా వైరల్ అయింది ఇలాగే మనలాగా ఒక యూట్యూబర్ చెప్తే. ఇంకా దాని తర్వాత నేను ఫాలో అవుదాం అనుకునేసరికి నాకు గుర్తులేదు. మన సబ్స్క్రైబర్ ఒకరు కామెంట్ చేస్తూ ఉంటే నేను కూడా ఇంకా గుర్తొచ్చి ఈరోజు మార్నింగ్ అయితే చేసి పెట్టాను అనమాట. ఇంకొక పెద్ద బాటిల్లో కూడా చేసి ఇటువైపు కూడా ఒకటి పెడతాను. అండ్ ఇక్కడ వచ్చేసి ఫ్లవర్స్ ఉన్నాయండి, ఇంక ఎండ వస్తుంది కదా కొంచెం వడలిపోతాయని చెప్పేసి కోసేస్తున్నాను. అండ్ ఇక్కడ నుంచి సండే వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుందండి. తప్పకుండా ఒక చిన్న లైక్ చేస్తారని నేను అనుకుంటున్నాను. లైక్ చేసి వీడియో చూడడం అయితే కంటిన్యూ చేయండి.
సో ఇంకా పువ్వులన్నీ కూడా ఒక బాక్స్లో వేసి పెడదాము అని చెప్పేసి లౌక్యమ్మకి ఇచ్చి పంపిస్తున్నాను. అమ్మ వచ్చింది కదా, నీట్గా లౌక్యకి రిబ్బన్స్ పెట్టి జడ వేసి పంపించింది అనమాట నిన్న సాటర్డే. సో ఇంకా అంట్లు అన్నీ కూడా బయట వేసేసామండి. ఇంకా ఇల్లు చిమ్మేసామన్నమాట. ఇంకా అంత పని అయిపోయింది. ఇంకా స్టవ్ మీద అయితే పాలు పెట్టున్నాము. సో దాని తర్వాత ఇంకా ఆఫ్టర్నూన్ పాలు, మార్నింగ్ అయితే టిఫిన్స్ అన్నీ కూడా కంప్లీట్ అయిపోయాయి. పిల్లల వరకు దోశలు ఏదో వేసి ఇచ్చానండి. నేను రైస్ ఉంటే అమ్మ పచ్చడి చేసుకునేది అనమాట నిన్న, ఆ పచ్చడి వేసుకొని తిన్నాను. సాటర్డే రోజు నేను కంప్లీట్గా వ్లాగ్ అయితే ఏం షూట్ చేయలేదు, ఆదివారం రోజు అనమాట.
ఇది
ఇంకా అమ్మ ఉంది కదా, మంచిగా ఆయిల్ పెట్టేసి తల నిండా జడ వేసింది. చూసారు కదా ఆయిల్ పెట్టుకునేసరికి ఎలా ఉన్నాను. కంపల్సరీ ఒకవేళ అమ్మ లేకపోయినా కానీ ఆదివారం అంటే నేను ఆయిలింగ్ చేసేసి కొప్పు పెట్టేస్తాను. బట్ అమ్మ ఉంది కాబట్టి నీట్గా కొంతసేపు దాన్ని ఆయిల్ పెట్టేసి అలా వదిలేసి దాని తర్వాత మళ్ళీ జడ వేసిందనమాట. సో దానివల్ల ఫేస్ అంతా కూడా అలా కనిపిస్తూ ఉంది. సో ఇలాగే చేసేదండి ప్రతిరోజు కూడా. దానివల్ల నా హెయిర్ అస్సలు హెయిర్ ఫాల్ ఉండేది కాదనమాట పెళ్ళికి ముందు. వన్స్ ఎప్పుడైతే అమ్మను వదిలొచ్చానో అప్పటి నుంచి వన్ బై వన్ అన్ని ప్రాబ్లమ్స్, స్కిన్ ప్రాబ్లమ్స్ కానీ, హెయిర్ ప్రాబ్లమ్స్ కానీ, హెల్త్ ప్రాబ్లమ్స్ కానీ ఏమీ ఉండేవి కాదు. అంటే ఆ ఏజ్లో ఏముంటాయిలే అనుకోండి, అయినా కానీ చాలా హెల్తీగా ఉండేదన్నమాట. ఈవెన్ ఇప్పుడు ఊరికి వెళ్ళినా కానీ అమ్మ దగ్గర చాలా హెల్తీగా, అక్కడికి వెళ్తే కొంచెం ఆ క్లైమేట్ వల్ల కలర్ అది తగ్గడం, అది ఇక్కడ ఉండి ఉండి అక్కడికి వెళ్తాం కాబట్టి మిగిలిందంతా కూడా అక్కడైతే చాలా స్ట్రాంగ్. ఎక్కడున్న ఏ హెల్త్ ప్రాబ్లమ్స్ ఇక్కడ ఉంటే కొంచెం లో బీపీ రావడం ఇలా వస్తుంటుంది కదండి. బట్ అమ్మ వాళ్ళ దగ్గర అలా ఏం ఉండదు అనమాట, చాలా యాక్టివ్గా అనిపిస్తూ ఉంటుంది.
ఈరోజు
ఆదివారం కదండి, సురేష్ గారు అయితే వెళ్ళి చికెన్ తీసుకొచ్చారనమాట. సో చికెన్ అయితే కుక్ చేయాలి. మా రుత్విక్ ఏంటంటే బిర్యానీ కావాలి బిర్యానీ కావాలని గోల చేస్తూ ఉన్నాడు. సో ఇంకా సరేలే రుత్విక్ కోసం బిర్యానీ అండ్ మా కోసం అయితే చికెన్ చేస్తుందనమాట. సో ఇదేంటంటే చికెన్ కొంచెం బిర్యానీకి అని చెప్పి సురేష్ గారు పెద్ద ముక్కలు కొట్టించుకొచ్చినట్టున్నారండి. ఇంకా అమ్మ కట్ చేద్దాం అనుకుంటే సర్లే ఉడికితే సరిపోతాయిలే అని చెప్పి అనుకునింది, కానీ చాలా పెద్దగా ఉన్నాయన్నమాట ముక్కలు, కొంచెం ఎక్కువసేపు కుక్ చేయాలి. సో ఇంకా అమ్మ చికెన్ చాలా బాగా చేస్తుందండి. అండ్ ప్రాసెస్ కూడా చాలా ఈజీగా ఉంటుంది అనమాట అమ్మ చేసే చికెన్ ప్రాసెస్ అయితే. సో ఫస్ట్ నార్మల్ అంటే అన్నీ ఒకేసారి వేసేస్తుందండి. సో దానివల్ల ఎందుకో తెలీదు చాలా టేస్ట్ డిఫరెంట్గా అనిపిస్తుంది అనమాట. సో మసాలా కానీ అన్నీ ఫ్రై చేయడం అలా ఏం ఉండదు. ఇప్పుడు వన్ బై వన్ ఫస్ట్ ఆయిల్ వేసేసుకొని ఇంకా దాంట్లోనే కొంచెం ఆనియన్స్, తర్వాత చికెన్, తర్వాత అందులోనే పసుపు అన్నీ వేసేసి మసాలా అన్నీ కలిపేస్తుంది అనమాట. సో కాకపోతే అదే ప్రాసెస్లో నేను చేసినా కానీ అమ్మ చేసే టేస్ట్ అయితే రాదండి. చాలా బాగుంటుంది అమ్మ చేసే చికెన్ కర్రీ కానీ చికెన్ ఫ్రై కానీ, రసం బాగా పెడుతుంది. So veg non veg curries బాగా చేస్తుంది. వెజ్లో నాకు అంత నచ్చవు అనమాట ఈ అమ్మ చేసేవి, కొంచెం స్పైస్ ఎక్కువ వేసేస్తుందండి. ఇక్కడ చికెన్లో వీటిల్లో కూడా కారం ఎక్కువ వేస్తుంది, కానీ ఇంకా నాకు మేమున్నామని చెప్పి కొంచెం ఆలోచించి భయపడతా చేస్తుంది అనమాట. ఇంకా సురేష్ గారికి కూడా కారం ఎక్కువ తినడం అలవాట్లేదు అమ్మ వాళ్ళలాగా, మేము కొంచెం లిమిట్గా తింటామన్నమాట. ఇక్కడికి వచ్చిన తర్వాత, ఊర్లో ఉన్నప్పుడు అది అలవాటు అయిపోయింది, కానీ వన్స్ పెళ్ళయి వచ్చిన తర్వాత ఒక 2-3 ఇయర్స్కి మనకి ఇక్కడి టేస్ట్ ఇక్కడి స్పైసెస్ అలవాటు అయిపోతాయి కదా, ఆ వేలో నాకు కూడా కారం ఎక్కువ తినలేకపోతున్నాను. ఇంకా అదే మేము తినము సరిగ్గా, నువ్వు మళ్ళీ ఎక్కువ కారం వేయకమ్మ పిల్లలు కూడా తినలేరు అని చెప్పి ముందే చెప్తున్నాను అనమాట. నేను ఇక్కడికి వెళ్ళి ఇంత ముక్కలు ఉన్నాయి ఏంటమ్మా అసలు చూస్తేనే బాగోలేదు కట్ చేయాల్సిందంటే, సర్లే ఏముందులో ఉడికిపోతాయి అనుకున్నాను, కొంచెం కట్ చేసి ఉంటే బాగుండేది అంటుందన్నమాట అమ్మ కూడా. సో ఇంకా కంప్లీట్గా ప్రాసెస్ అయితే ఏం షూట్ చేయలేదులేండి. ఇంకా అమ్మ వాళ్ళు వచ్చారు కదా, ఇంకా అలా ఇలా మాట్లాడుతూ ఆ వ్లాగ్స్ అయితే నేను మర్చిపోతూ ఉన్నాను అనమాట షూట్ చేయడము. అండ్ ఇక్కడ చూసారు కదా, రైస్ కుక్కర్లో బిర్యానీ అయితే వండేసింది అమ్మ.
ఇంకా చికెన్
చికెన్ కర్రీ కూడా చేసింది. అండ్ అలాగే పెరుగు చట్నీ, వైట్ రైస్ అండి, ఈ మూడు చేసింది. సో అమ్మ బిర్యానీ ఇప్పుడు కాదు కానివ్వండి, అంటే ఇప్పుడు ఎందుకో అండి అన్ని టేస్ట్లు మారిపోతున్నాయి. మా స్కూల్ టైంలో అయితే అమ్మ భలే చేసేదన్నమాట బిర్యానీ అయితే. సో లాస్ట్ డేలో స్కూల్లో మాకు బిర్యానీస్ అలాంటివి పెట్టేవాళ్ళు అనమాట ప్రతి ఇయర్ కూడాను. అప్పుడైతే మామూలుగా ఉండేది కదనమాట బిర్యానీ అవి చేసి పెడుతూ ఉంటే. ఈవెన్ చికెన్ కానీ ఏదైనా కానీ అప్పట్లో ఉన్న టేస్ట్ అనేది ఇప్పుడు ప్రజెంట్ ఉండట్లేదు. సో మరీ ఏదో డిఫరెంట్, చాలా డిఫరెంట్ ఆ టేస్ట్, ఏదో తిన్నామంటే తిన్నామన్నట్లుగా ఉంటుంది. అండ్ చికెన్ చూసారు కదా, మరీ పులుసులాగా వద్దు గ్రేవీలాగా చేసేయమ్మా అని చెప్పేసి అన్నాను. అంటే కొంచెం ఫ్రై లాగా ఉండేలాగా చేయమని చెప్పాను. అండ్ బిర్యానీ కూడా చాలా బాగా కుదిరిందండి. మా రుత్విక్కి అండ్ సురేష్ గారికి ఫేవరెట్ అనమాట బిర్యానీ. బట్ ఆ రోజు ఏంటంటే సురేష్ గారు చిన్న ఫంక్షన్ ఉండి వెళ్ళాల్సి వచ్చిందనమాట, తను వెళ్ళిపోయారు. ఇంకా నన్ను కూడా రమ్మంటే నార్మల్ డేస్లోనే నేను బయటకు వెళ్ళడం కష్టం ఫంక్షన్స్కి. ఇంకా ఈ సండే టైం కూడా కొంచెం రెస్ట్ ఉంటుంది, అందులో కూడా హెడేక్ అండి ఈ మధ్యంతా కూడా ఒక ఫంక్షన్స్కి వెళ్ళడము, ఇంకా తర్వాత ఫ్రైడే అని అలా తిరుగుతూ ఉన్నాం కదా, ఇంకా తలస్నానం ఎక్కువైపోయి ఫుల్ హెడేక్ వచ్చింది. నా వల్ల కాదు, నేను ఫుల్గా ఆయిల్ పెట్టుకొని రెస్ట్ తీసుకోవాలి, రేపటి నుంచి మళ్ళీ వర్క్స్ ఉన్నాయి నాకు కంప్లీట్గా, సండే ఒక్కటే కదా నేను రెస్ట్ తీసుకుంటాను అనేసరికి ఇంకా సురేష్ గారు అయితే వెళ్ళారనమాట. ఇంకా ఫస్ట్ అయితే నేను బిర్యానీ వడ్డించుకుంటున్నాను. బాస్మతి రైస్ అలా ఏం లేదు, నార్మల్ మనం రైస్ వండుకుంటాం కదా దాంతోనే చేసింది. నాకెందుకో చెప్పాలి అంటే బాస్మతి రైస్ కంటే కూడా మన రెగ్యులర్ రైస్తో వండుకుంటేనే టేస్ట్ బాగుంటుంది అనిపిస్తుంది.
బిర్యానీ నేనేం అంత ఎక్కువగా తిననులేండి. నాకు గ్రేవీ అంటే ఇష్టం. అది కూడా చికెన్ కానీ ఫిష్ కానీ చాలా తక్కువ తింటాను అనమాట. ఏదైనా ఆ టైంలో తినాలనిపిస్తుంది. వీక్లో ఒక వన్ టైం అలా తినగలను తప్ప ఇంకా వీక్లో 3-4 టైమ్స్ అంటే నాకు అంత తినబుద్ధి అయ్యదు. ఏ నాన్ వెజ్ అయినా కానీ చాలా తక్కువ. అండ్ అది కూడా ఒక్కొక్కసారి మానేయాలి అనిపిస్తూ ఉంటుంది అనమాట డీప్గా ఆలోచిస్తే. బట్ కానీ ఇంకా అందరితో పాటు మనం అలవాటు లేకపోయింది మనం మానుకున్నాం అనుకోండి, మన పిల్లలకి కూడా కొన్ని రోజులకి కుక్ చేయబుద్ధి అయ్యదు, వాళ్ళని మాన్పించేయాల్సి వస్తుంది. సో అలా ఎందుకు నా ఒక్కరి కోసం అందరినీ చేయాల్సి వస్తుంది అని చెప్పేసి కొంచెం అలా అలా వెళ్తూ ఉన్నా, డీప్గా థింక్ చేస్తూ ఉంటానండి ఒక్కొక్కసారి. అలాంటప్పుడు తినబుద్ధి అయ్యదు అనమాట నాన్ వెజ్ అనేది.
ఇంక ఇది ఈరోజు ఈవినింగ్ అండి. అంటే సారీ, నిన్న సాటర్డే రోజు నేను ఎక్కువ షూట్ చేయలేదు. సాటర్డే రోజు జరిగిందనమాట ఇదంతా కూడా. ఆ రోజు ఈవినింగ్ ఒక్కటే షూట్ చేశాను. అందుకని నేను ఆ రోజు క్లిప్ ఇప్పుడైతే యాడ్ చేస్తున్నాను అనమాట. బట్ మార్నింగ్ మీరు చూసిన క్లిప్లో అయితే ఆల్రెడీ ఇందులో మొక్కలు వేసినట్టు క్లిప్ కనిపించింది కదా. సో వ్లాగ్ అనేది ఒక వేలో ఉండాలి అని చెప్పేసి ఇంకా నిన్నైతే ఎక్కువ షూట్ చేయలేకపోయాను శనివారం. ఇంకా ఆదివారం వరకే నేను షూట్ చేశాను కాబట్టి నిన్నటి క్లిప్ కూడా ఇందులో యాడ్ చేస్తున్నాను. సో ఇందులో అంతా కూడా మట్టి ఫిల్ చేసామండి. పెద్ద బౌల్స్, సారీ పెద్ద తొట్టెలు తీసుకొచ్చామన్నమాట. ఈ మొక్కలు ఏంటంటే నేను అమెజాన్లో కొన్నానండి.
3 ఇయర్స్ నుంచి
అవి ఈ మొక్కలు మాతో పాటు ట్రావెల్ చేస్తూ ఉన్నాయి. ఆ రెంట్ హౌస్లోంచి ఇక్కడికి వచ్చిన తర్వాత డీమార్ట్లో ఒక కుండీలు తీసుకొచ్చి ప్లాస్టిక్ దాంట్లో పెట్టాను. ఇంకా పెద్దవైపోయాయి. చిన్న మొలకలు తీసుకొచ్చారనమాట అమెజాన్లో అప్పట్లో. సో ఇప్పుడు ఏంటంటే ఈ కుండీలు కూడా సరిపోవట్లేదు, మొక్కలు బాగా పెద్ద అయిపోయాయి అని చెప్పేసి సురేష్ గారు ఇంకా మొక్కలు బాగున్నాయి అటు సైడ్ ఇటు సైడ్ అందంగా ఉన్నాయి కదా, పెద్ద కుండీల్లో మారుద్దాము అని చెప్పేసి తీసుకొచ్చాము. ఇంకా అదే టైంలో అమ్మ వాళ్ళు కూడా వచ్చారు కాబట్టి సో ఇంకా వాటిని అయితే దీంట్లో తీసి పెట్టేస్తున్నామండి. సో రేపటి వ్లాగ్లో కంప్లీట్గా ఏమేమి చేంజ్ అయ్యాయి అనేది కూడా క్లారిటీగా అయితే మీకు షేర్ చేస్తూ ఉంటాను అనమాట. ఇంకపోతే అమ్మ వాళ్ళ ఊర్లో ఇవి అలసందలు అంటామండి, బొబ్బర్లను కూడా వీటినేనా అనేది నాకైతే తెలియదు. సో అలసందలు అయితే తీసుకొచ్చారనమాట ఊరు నుంచి. అలసంద వడలు చాలా బాగుంటాయండి టేస్ట్. సో ఇంకా చాలా రోజులైపోయింది దగ్గర దగ్గర తిని. ఇంకా అమ్మ వాళ్ళ ఊరికి వెళ్ళినప్పుడు 1-2 సార్లు తిన్నానేమో తెలియదు, కానీ అప్పట్లో అంటే చిన్నప్పుడు మాకు ఇవే అనమాట స్నాక్స్. అవి తీసుకురావడం ఇవి తీసుకురావడం ఏమి ఉండేది కాదండి. సాయంత్రం రాగానే ఏదో ఒకటి చేసి పెట్టేవాళ్ళు. వీక్లో ఒక 3-4 టైమ్స్ అయినా కానీ మిగిలిన టైంలో ఇంకా టిఫిన్స్ అవి దొరుకుతూ ఉంటాయి కదా, అప్పట్లో బయట తెచ్చుకుని తినడము అదొక ఇదనమాట. అండ్ అప్పట్లో టేస్ట్ కూడా బాగుండేవండి, ఇప్పుడు ఆ టేస్ట్లు లేవు కానీ. సో ఇవి అలసందలు, బొబ్బర్లను వీటిని అంటారు అనుకుంటా, నాకు క్లారిటీగా తెలీదు. సో ఇంక ఇవైతే నానబెట్టింది అనమాట అమ్మ. ఇంక వాటిని అయితే మంచిగా గ్రైండ్ చేస్తుంది. పొట్టు ఏం తీయలేదండి, పొట్టుతో పాటే బాగుంటాయి టేస్ట్ అని చెప్పేసి ఇంకా పొట్టుతో పాటే మిక్సీ పట్టేసి ఇంకా గారెలు అయితే చేస్తుంది అనమాట. సో పిల్లలకి కూడా పచ్చి శనగలతో వాటితో చేస్తే ఇష్టము. అండ్ వాటికంటే కూడా వడలు టేస్ట్ బాగుంటాయి అండ్ హెల్త్కి కూడా మంచిది.
ఈ అలసంద
కాకపోతే డీప్ ఫ్రై ఐటమ్స్ కాబట్టి అంత ఏం హెల్దీ ఏం కాదు, బట్ టేస్ట్ వైజ్ అయితే చాలా బాగుంటాయి. మనం బయట తినేదానికంటే కొంచెం బెటరే కదండి. సో ఇలా అనమాట. టేస్ట్ అయితే భలే ఉంటాయండి, క్రంచీ క్రంచీగా వస్తాయి. అమ్మ వాళ్ళు అప్పట్లో అన్నీ ఇవే అండి, గుగ్గిళ్ళు ఉడకబెట్టేవాళ్ళు సాయంత్రం అవ్వగానే. పచ్చిశనగలు ఇవన్నీ మాకు పండేవి కదా, మినుములు పండుతాయి. ఆ మినుములు ఏంటంటే తిరగలు ఉంటుంది కదా, తిరగలతో చెరగేసి ఇంక వాటిని నానబెట్టేసి వాటితో గారెలు చేస్తే చాలా బాగుంటాయి కొత్త మినుములతో. ఆయిల్ కొంచెం ఎక్కువ లాగుతాయి కానీ ఇప్పుడు మనం తినే మినపప్పులాగా ఉండదండి, చాలా బాగుంటాయి టేస్ట్ అనేది. ఇంకా దాంతోపాటు పచ్చి శనగలు పండేవి, ఇంకా పెసర్లు, నల్ల పెసర్లని పచ్చగా ఉంటాయి అవి ఒకటి. సో వాటితోనే ఐటమ్స్ అనమాట. ఈవినింగ్ అయ్యేసరికి అలసంద గారెలు, అలసంద గుగ్గిళ్ళు, సో ఇలాగ వాటితోనే ఉండేవి అనమాట. మేము బయట తెచ్చుకొని తినేది చాలా తక్కువ. బయట అంటే ఇంక నార్మల్గా చాక్లెట్స్, బిస్కెట్స్ అవి దొరుకుతాయి, టిఫిన్స్ దొరుకుతాయి. టిఫిన్స్ అప్పట్లో ఎవరు కొనేవాళ్ళు కాదు, ఇలాగే చేసుకునేవాళ్ళు అనమాట ఇంట్లో. ఇప్పుడైతే అందరికీ మన జనరేషన్ అంతా బద్ధకం బద్ధకం అని ఉన్నాం, కానీ అప్పట్లో చాలా హెల్తీగా చాలా యాక్టివ్గా ఇవన్నీ చేసి పెట్టేవాళ్ళు అనమాట. అంత పెద్ద ఇల్లు మెయింటైన్ చేసుకుంటా కూడా. ఇంకా అమ్మ అయితే చాలా రోజుల తర్వాత అలసంద గారెలు చేస్తారు.
కానీ ఇందులో నేను ఒకటి గమనించింది ఏంటంటే అండి,
అప్పటి టేస్ట్కి ఇప్పటి టేస్ట్కి వీటిల్లో కూడా చాలా చేంజ్ అయింది. అంటే అప్పట్లో ఈ అలసందలు కానీ ఇవన్నీ కూడా మోస్ట్లీ చాలా వరకు కెమికల్స్ లేకుండా ఉండేవి. అండ్ ఇప్పుడు వచ్చే సీడే అలా వస్తుంది అనుకుంటా నాకు తెలిసినంత వరకు. ఎందుకంటే లాస్ట్ టైం నేను డీమార్ట్కి వెళ్ళినప్పుడు కూడా అలాగే జరిగిందండి. అంటే డీమార్ట్లో తీసుకొచ్చాను అనమాట పచ్చ పెసలు ఏవో, బట్ అవి అండ్ అమ్మ వాళ్ళ ఊర్లో దొరికేవి చాలా డిఫరెంట్ ఉండే. అప్పుడు అనిపించింది సీడ్ని బట్టే ఉంటుంది ఇది కూడా అని చెప్పి. ఇంకా సాయంత్రం అయిపోయింది కదండి, సురేష్ గారు నేనైతే టీ తాగుతున్నాం అనమాట. అమ్మ వాళ్ళైతే తాగేశారు, ఇంకా నేను కాఫీ కలుపుకున్నాను. అండ్ సురేష్ గారికి కూడా టీ అయితే తీసుకొచ్చి అయితే ఇస్తున్నాను అనమాట. సో హ్యాపీగా చాలా రోజులు అయింది బయట కూర్చొని తాగి, బయట అయితే కూర్చున్నాము. అండ్ ఇక్కడంతా కూడా నాన్న నీట్గా చెట్లన్నీ కూడా కట్ చేసేసి చాలా బాగా చేశారులేండి.
ఇంకా దానివల్ల మొన్నటి వరకు ఈ చెట్టు ఈ బండ మీద పడిపోయినట్లు ఉండేదండి. కూర్చుంటే మన తలకి అలా తగిలేదనమాట. ఇంకా కట్ చేయడానికి కత్తి అవి లేకపోవడం వల్ల నేను కూడా ఏం టచ్ చేయలేదు. సో ఫైనల్గా ఇక్కడ చూపిస్తాను చూడండి ఎన్ని చేంజెస్ అయ్యాయో. ఇవన్నీ కూడా డోర్స్ మిద్దె మీద ఉన్నాయండి, మన మిద్దె మీద. సో ఇక్కడ మనం ఇల్లు కొన్న టైంలో రూమ్స్ అలాగ ఉండేవన్నమాట. మేమేంటంటే మన ఇంటి మీద ట్యాంక్ మీద ఖాళీగా ఉండేది, ఓపెన్ ఉండేది. ఆ ట్యాంక్ మీద ఏదంటే అది పడిపోతూ ఉండేసరికి అప్పట్లో సపోర్ట్గా పెట్టాము. ఇంకా అలానే ఉండిపోయాయి అనమాట మన మిద్దె మీద. ఇంకా వాటిని అయితే తీసుకొచ్చి జస్ట్ ఒక సపోర్ట్ లాగా అయితే పెట్టామండి మొక్కలకి. గేదెలు గొర్రెలు అవి సడన్గా రాకుండా ఎలా అయినా వచ్చే వస్తాయి, కానీ మేమైతే వాళ్ళకి గట్టిగా చెప్పాము. అండ్ దాంతోపాటు మనం చేయాల్సింది కూడా కొంచెం జాగ్రత్తగా కేర్గా ఉండాలి కదా, అందుకని జస్ట్ అలా పెట్టాము. అండ్ ఇక్కడ ఉండే ఈ సన్నజాజుల చెట్టును కూడా మనకు అడ్డం లేకుండా అండ్ పువ్వులు పూసేలాగా, పూసినప్పుడు కోసుకునేలాగా చాలా వరకు ట్రిమ్ చేసేసామన్నమాట. అండ్ అలాగే మల్లె చెట్టు అండి, ఇంకా నెక్స్ట్ మంత్ నుంచి కూడా మల్లెపూలు వస్తాయి కదా, మల్లెపూల ఆకులన్నీ కూడా తీసేసాము. అండ్ కొంచెం అయితే దీన్ని కూడా ట్రిమ్ చేసామన్నమాట బాగా చిగురులు రావడానికి. నేను ఇక్కడ కనిపించే రోజా చెట్టును కూడా కొంచెం కట్ చేయమని చెప్పానండి, కాకపోతే చెట్టు నిండా మొగ్గలు ఉన్నాయి, వద్దులే ఈసారి కట్ చేద్దామని చెప్పేసి రోజా మొక్కను మాత్రం కట్ చేయలేదు. అండ్ ఇక్కడ ఈ కుండీల్లో మొక్కలు కూడా నాటేసామండి, చాలా బాగుంది అది. అవి వేసిన తర్వాత లుక్ అయితే చాలా బాగా వచ్చింది. అండ్ ఈ మొక్కలు కూడా చాలా ఫ్రీగా ఉంటాయి. ఇంకా పాపము అవి తీసినప్పుడు అండి ఆ ప్లాస్టిక్ డబ్బాలు అక్కడక్కడే చుట్టుకుపోయినాయి అనమాట వేర్లు అనేవి. ఇంకా వాటికి ప్లేస్ లేక. అండ్ ఇక్కడ వచ్చేసి ఒక పక్క మనీ ప్లాంట్ నాటాము. అండ్ ఒక పక్క వచ్చేసి తులసి మొక్క, సారీ తులసి మొక్క, తమలపాకు మొక్క అండి. తెలిసిన వాళ్ళు ఇచ్చారని నిన్నటి వీడియోలో చెప్పాను కదా, ఇంకా దాన్ని కూడా నాటేశాము. సో ఇన్ని చేంజెస్ అయితే జరిగాయి అన్నమాట. అన్నీ కూడా ఇల్లంతా కూడా వన్ బై వన్ చేసుకుంటూ వస్తున్నాము. ఇంకా వాటర్ ట్యాంక్ అది కూడా క్లీన్ చేయించుకోవాలండి, చాలా రోజులు అయిపోయింది. సో చూసారు కదా ఇప్పుడు ఎంత అందంగా ఉందో. ఇప్పుడు మాకు మెయిన్ టాస్క్ ఏంటంటే ఈ రెండు చెట్లని ఎలా అల్లించాలి అనేది టాస్క్. మనీ ప్లాంట్ అనేది నేను 4-5 ఇయర్స్ నుంచి మనీ ప్లాంట్ నా దగ్గరే ఉంది. ఈ ఇంట్లోకి వచ్చిన తర్వాత నేను దాన్ని పట్టించుకోలేదు, చిన్న బౌల్లో అయితే ఉండిపోయింది. ఇంకా 4-5 చెట్లు ఉంటే అంటే లోపల ఇంట్లో పెట్టున్నాను, అవి లోపల వెంటిలేషన్ సరిగ్గా లేక అక్కడైతే చనిపోయాయి. ఇంకొక మొలక ఉంటే ఆ మొలకనైతే తీసి కుండీలో వేశాను. పోగొట్టడం ఎందుకు, 4-5 ఇయర్స్ నుంచి మన దగ్గరే ఉంది కదా అని చెప్పి. ఇంకా అదండి, ఇప్పుడు వీటిని ఎలా అల్లించాలో అర్థం అవ్వట్లేదు, రెండు హెవీ అయిపోతాయేమో అనుకుంటున్నాము. బ్రతకడానికైతే రెండు చెట్లు బ్రతికేశాయి. దాని తర్వాత చిన్న వీడియో ఉంటే దానికోసం అయితే రెడీ అయ్యాను. ఈ రీసెంట్ టైమ్స్లో ఎక్కువగా రెగ్యులర్గా నేను ఈ విండోకి ఆపోజిట్లోనే కూర్చొని చేస్తూ ఉంటాను, అంటే విండోకి వెనక సైడ్ కూర్చొని చేస్తూ ఉంటాను అనమాట, సోఫా అక్కడే ఉంది కాబట్టి. బట్ రీసెంట్గా ఎందుకో బ్లాక్ కనిపిస్తుంది బ్లాక్ కనిపిస్తుంది అంటా ఉన్నారు సురేష్ గారు. రెగ్యులర్గా వచ్చేలాగా వీడియో క్లారిటీ రావట్లేదు. రీజన్ ఏంటంటే మొన్నటి వరకు మనకి ఎండలు ఎక్కువ లేవు కదా. సో ఇప్పుడు ఏంటంటే నేను ఎండలు ఎక్కువ అయ్యాయి అండ్ బయట నుంచి ఎండ రిఫ్లెక్షన్ అనేది కెమెరాకి ఎక్కువ పడుతుంది అనమాట. ఎప్పుడైనా కానీ మనము లైటింగ్కి ఆపోజిట్లో ఉన్నామనుకోండి బాగా కనిపిస్తాం కదా, బట్ ఇప్పుడు బ్యాక్గ్రౌండ్లో వెనక ఎండ ఎక్కువ అయిపోయింది, లైటింగ్ డార్క్ అయింది కాబట్టి నా ఫేస్ అనేది డల్ అయిపోయింది. అది రీజన్. నాకు చాలా రోజుల తర్వాత గమనిస్తే అర్థమైంది అనమాట ఎండలు పెరిగాయి అని చెప్పి. దీనికి వీడియోలో నేను ఎక్కువగా కనిపించలేదు కదండి, అంతా కూడా ఈ స్టోరీనే ఉండిందనమాట.
ఈరోజు
ఈరోజైతే ఇలా వ్లాగ్ అయితే ఎండ్ చేయాలి అనుకుంటున్నాను. సో ఇంకా ఆదివారం కదా, అసలు షూట్ ఏం చేయను, కాకపోతే రేపు అర్జెంటుగా వీడియో పెట్టాలి. ఇంకా రేపు మళ్ళీ అలాగే అలాగే అయిపోతూ ఉంటుంది. వీడియో ఉండింది అనుకోండి ఎడిటింగ్, అదే రేపు రెడీ అయ్యి మళ్ళీ షూట్ చేయాలంటే కష్టంగా ఉంటుంది. అందుకని ముందే రెడీ చేసి పెట్టుకుంటున్నాను వీడియో అయితే.